నమో నారాయణ గోవిందార్పణ. ఇప్పుడు నేను మీతోటి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, సమాజం, సమాజంలో మానవ జీవనం యొక్క విధానం. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకిప్పుడు ఎక్కడైనా సరే సంసారాల్లో అంటే కుటుంబాల్లో వచ్చే సమస్యలు ఎక్కువ ఎందుకు ఎదురవుతున్నాయి అనే దాని మీద నాకుండే కొద్దిపాటి ఆలోచనలు, నా విశ్లేషణకి అందిన వరకు మీకు చెప్పదలుచుకున్నాను. మనం ఒక పిల్లని పెళ్లి చేసుకోవాలి. చేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే వారి కుటుంబానికి ఉన్న ఆస్తులు, వారి స్థితిగతులు, ఈ పిల్లకున్నే రూపం అంటే అందం, ఈ రెండు ప్రాధాన్యత అన్నమాట. వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళకున్న ఆస్తి, ఆ పిల్లకున్న అందం, ఈ మూడే ఇప్పుడు మనిషికి కావాల్సినవి. ఇంకా అంతకుమించి వేరే ఏం అవసరంలా. ఇదే పరిస్థితి గతంలో చూసినప్పుడు ఏంటంటే, అప్పుడు ఆ పిల్ల ఎవరి పిల్ల, వాళ్ళకుండే గుణాలు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, ఈ పిల్ల ప్రవర్తన ఏంటి, ఈ పిల్ల గుణాలు ఏంటి, రూపం అనేది పక్కన పెట్టారు. అప్పుడు ఏంటంటే గుణాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు, ఆస్తులకు పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. అది వాళ్ళ కుటుంబానికి ఉండే వాళ్ళ యొక్క మంచితనం, వాళ్ళ గుణగణాలు, వాళ్ళు సమాజంతో బతికే జీవన విధానం, వాటి మీద ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అప్పటికిప్పుడు అదే తేడా. అప్పుడు ఏంటంటే ఎక్కువ వాళ్ళకుండే గుణాలు పెట్టి ఆ పిల్ల కూడా, ఆ పిల్ల జీవనం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచోళ్ళు అయితే వాళ్ళ పిల్ల కూడా మంచిదై ఉంటుంది అనేది అభిప్రాయం అప్పుడు సమాజానికి. ఇప్పుడు సమాజానికి ఏంటంటే వాళ్ళకి ఎంత ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, ఆ పిల్ల ఎంత అందగత్తి. ఇప్పుడు సమాజానికి ఈ చాలు, ఇంకేరే ఏం అవసరంలా. వాళ్ళ టైం బాగోక ఆ పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పుడు వరకు ఉండే అలవాట్లు ఏయో ఆమె ప్రదర్శిస్తుంటుంది. ఎవరైనా చిన్నప్పటి నుంచే ఉన్న అలవాట్లు ఒకేసారి ఎక్కడ మానేయగలం, ఆ దానికి తగ్గని మనం బతుకుతాం. అప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది. ఏంటి ఆ ఇబ్బంది అంటే, ఒక ఆడపిల్ల ఇలా బతకూడదనే ఉద్దేశం వాళ్ళకి. ఏంటి ఇలా బతకూడదంటే, ఈ మాట మాటకి బయటికి వెళ్ళుద్ది, ఈమెకు నచ్చిన డ్రెస్సులు వేసిద్ది, ఈమెకు నచ్చినట్టు బయట వాళ్ళతో మాట్లాడుకుంటుంది, బయట వాళ్ళతో తిరుగుతుంటుంది. ఆమె ఏమో సరదా అనుకుంటుంది. ఆ ఏజీకి ఆమె ఏమనుకుంటుంది, నేను సరదాగా ఇదవ్వాలని ఎంజాయ్మెంట్గా భావించుకుంటుంది ఆమె. వీళ్ళేమనుకుంటారు, ఈమె మా కోడలు కదా, ఈమె సంసారంగా ఉండాలి, ఎలా పడితే అలాగ ఇదవుద్ది ఏంటని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళది వీళ్ళకి కరెక్ట్ అనిపించింది, ఆ పిల్లది వాళ్ళకి కరెక్ట్ అనిపించింది.
దీనికి ఏంటి ఏం సమాధానం చెప్దాం మనం? ఎందుకంటే ఏంటంటే ఎప్పుడు కూడా అందం కంటే గుణం, గుణం ప్రధానమైంది. అందం అవసరమే, అందం కాదని ఎవరు అనరు, కానీ అందాన్ని పెట్టి అన్నీ కలుగుతాయి. కానీ ఎక్కువ గుణానికే ప్రాధాన్యత ఇచ్చేవారు అప్పుడు. ఇవాళ అలా కాదు, వాళ్ళకి ఏముంది, ఎంత ఉంది, వాళ్ళకున్న స్థితిగతులు ఎంత, ఇయ్యే ఎంతసేపు వాడు ఎక్కడో దేశాల కాడిని ఎక్కడున్నా సరే పిల్లని ఇచ్చేస్తారు. ఏంటంటే అక్కడ అంత దూరంగా ఉంటే వాడు గొప్పవాడి కింద లెక్క. కానీ ఈ పిల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుద్ది అనేది వీళ్ళకి అనవసరం. ఇవాళ ఏంటంటే మీ మిథ్య మాయ మాయలో బతుకుతాం సమాజం, వాస్తవం లేక రావట్లా. అంత దూరం నా ఆడపిల్లని ఇస్తే అక్కడ మంచి అవుద్ది చెడ్డ అవుద్ది, ఎందుకు అంత దూరం మనం ఇవ్వాలనుకున్న వాళ్ళు లేరు. ఇవాళ మా పిల్లని పలానా వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు అమెరికాలో ఉన్నారని గొప్పగా చెప్పుకుంటారు. అమెరికాలోనే ఉంటుంది, అమెరికా కూడా భూమి మీద ఉంది, ఆకాశం మీద లేదు. అక్కడ జీవనం ఎలా ఉంటుందని చూసుకోవాలిగా. ఆ పిల్లోడికి ఉండే అలవాట్లు ఏంటో, వాడి మానసిక స్థితి ఏంటో, వాడి స్థితిగతులు ఏంటో, వాడు ఎలాంటి మెంటాలిటీ కలిగిన వాడు. ఒక ఆడపిల్లని ఇచ్చినప్పుడు ఎన్ని ఆలోచించుకోవాలి. అలాగా ప్రతి దాంట్లో అప్పుడు సమాజానికి ఇప్పుడు సమాజానికి బోల్డ్ వ్యత్యాసం ఉంది. ఇలాంటివి మనం అర్థం చేసుకున్నప్పుడు చాలా సమస్యలు మనకు మనమే పరిష్కారం చేసుకోవచ్చు. సర్వజన సుఖినో భవంతు.